తాతల కాలం నుండి అనుభవంలో ఉన్న సెటిల్మెంట్ భూమిని అక్రమంగా కాజేసేందుకు ప్రయత్నిస్తున్నారని, తమకు రక్షణ కల్పించాలని కోరుతూ ఎస్ఆర్పురం మండలం జీఎంఆర్పురం పంచాయతీ వడ్డీకండ్రికకు చెందిన కృష్ణయ్య బుధవారం మీడియాను ఆశ్రయించారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కృష్ణయ్య మాట్లాడుతూ తనకు సర్వే నెంబర్ నూట ఎనిమిది బార్ టూ నూట ఏడులో ఆరు పాయింట్ ఏడు రెండు సెంట్లు వ్యవసాయ భూమి ఉందని, ఆ భూమిని కాజేసేందుకు అదే గ్రామానికి చెందిన జగన్నాథం, వరదయ్య, రెడ్డప్ప, నరసింహులు, కృష్ణయ్య, భాస్కర్, శంకరయ్య, లోకేష్ తనపై దాడులకు పాల్పడుతున్నట్లు వాపోయారు. ఆగస్టు మూడవ తేదీ తన కుటుంబంపై దాడి చేసి కుటుంబ సభ్యులతో పాటు తనను కూడా తీవ్రంగా గాయపరిచినట్లు తెలిపారు. స్థానికంగా పోలీసులకు, రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని జిల్లా కలెక్టర్, ఎస్పీ న్యాయం చేయాలని కోరారు. తనకు ప్రాణహాని ఉందని పోలీసులు రక్షణ కల్పించాలని కోరారు.
ల్యాండ్ మా పక్క డాక్యుమెంట్ ఉన్నా కానీ మాకు రెవెన్యూ డిపార్ట్మెంట్లో మా సర్వేరు ఉన్నాడు, నా కొడుకు అనే శంకరయ్య అనే వ్యక్తి సర్వేరు మా కొడుకు, నీకు ఎక్కడ కావాలన్నా ఏ రికార్డు కావాలన్నా మేము మార్చగలము, మాకు ఆ శక్తి ఉంది అనే సర్వేరు శంకరయ్య కొడుకు, జయశంకరయ్య ఆయన పేరు సర్వేరు. ఆయన మాట మాకు రికార్డు మార్చిస్తాడు, నువ్వేం చేసుకోలేవు, పోలీస్ డిపార్ట్మెంట్లో మా మనుషులే, రెవెన్యూ డిపార్ట్మెంట్లో మా మనుషులే, నువ్వేం చేసుకోలేవు, నిన్ను చంపేది ఖాయము అని చెప్పేది తరుముకొని వచ్చి కొట్టి ఊర్లో పండబెట్టినారు. వాళ్ళే వాళ్ళకి సహకరిస్తున్నారు, మాకు సహకరించారు.